దిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ జోరు కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో దిల్లీలో బీజేపీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ ఢిల్లీ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you. B J P మరొకసారి ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకుంటూ దాదాపు ఇరవై రెండేళ్ల తర్వాత ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకుంటూ సంబరాలు నిర్వహిస్తోంది. గత ఇరవై రెండేళ్లుగా ఢిల్లీలో అధికారానికి దూరమైనటువంటి బీజేపీ ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో విజయదుందుభి మోగించినటువంటి బీజేపీ ఈసారి ఢిల్లీ ఎన్నికల్లో ఢిల్లీ అసెంబ్లీని కూడా కైవసం చేసుకుంది. రెండు వేల ఇరవైలో జరిగినటువంటి ఎన్నికల్లో కేవలం ఎనిమిది సీట్లతో సింగిల్ డిజిట్కి పరిమితమైనటువంటి బీజేపీ ఈసారి ఏకంగా ఐదేళ్లలోనే పూర్తి స్థాయిలో ఆధిక్యాన్ని, అధికారాన్ని చేజిక్కించుకునే దిశగా అడుగులు వేస్తోంది. ఇప్పటికున్నటువంటి కౌంటింగ్ లెక్కల ప్రకారం చూసుకుంటే డెబ్బై అసెంబ్లీ స్థానాలకు గాను ఆ నలభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలను అదే అసెంబ్లీ స్థానాల్లో ఇప్పటికీ ఎనిమిది స్థానాల్లో బీజేపీ గెలుపొందింది. మిగిలినటువంటి స్థానాల్లో బీజేపీ తన ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. మరోవైపు ఇప్పటివరకు అధికారంలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం ఇరవై రెండు స్థానాలకే పరిమితమైంది. దీంట్లో తొమ్మిది స్థానాలు కైవసం చేసుకుంది. మరో పదమూడు స్థానాల్లో తన ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. ఢిల్లీకి ముఖ్యమంత్రిగా వచ్చి ఒక సామాన్య కార్యకర్తగా మొదలయ్యి, సామాన్య ఉద్యమకారుడిగా మొదలయ్యి ఢిల్లీలో ఒక ఆమ్ ఆద్మీ పార్టీని నిర్మించి దానికి పూర్తి స్థాయిలో ఆధిపత్యం వహించి పన్నెండేళ్ల పాటు, దాదాపు పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఈ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అరవింద్ కేజ్రీవాల్తో పాటు యాంటీ కరప్షన్ మూమెంట్, అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని నిర్మించినటువంటి మనీష్ సిసోడియా కూడా అదే అవినీతి మరకలతో ఈసారి అధికారాన్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా చూసుకుంటే అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, వీరితో పాటు సత్యేంద్ర జైన్ వంటి కీలకమైనటువంటి నేతలంతా ఎవరైతే అవినీతి మరకలు ఉన్నాయో, మద్యం కుంభకోణం కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు నమోదు చేసినటువంటి మనీ లాండరింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా ఈసారి తమ అధి అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చింది. అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ముందు తన ప్రస్థానాన్ని ఢిల్లీ నుంచి ప్రారంభించారు. అదే ఢిల్లీలో అదే ఢిల్లీ నుంచి తన ఓటమిని కూడా చవిచూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎన్నికల సందర్భంగా కేజ్రీవాల్ ఒక స్థాయిలో తనను ఓడించాలి అంటే ప్రధానమంత్రి మరో జన్మ ఎత్తాల్సి ఉంటుంది, ప్రధాని మోదీ మరో జన్మ ఎత్తాల్సి ఉంటుంది అన్నటువంటి వ్యాఖ్యలను కూడా బీజేపీ సీరియస్గా తీసుకుంది. బీజేపీ మొదటి నుంచి ఢిల్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ మొదలైనప్పటి నుంచి బీజేపీ స్పష్టంగా చెప్తోంది, ఎట్టి పరిస్థితుల్లో అరవింద్ కేజ్రీవాల్, అదేవిధంగా మనీష్ సిసోడియా లాంటి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి అవినీతి నేతలను తాము ఓడించి తీరుతాము. అవినీతికి మారుపేరుగా, అవినీతి వ్యతిరేక ఉద్యమంతో మొదలయ్యి అవినీతికి మారుపేరుగా మొదలైనటువంటి నేతలపై ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు స్పష్టమైనటువంటి తీర్పు ఇవ్వబోతున్నారు అని చెప్పి బీజేపీ నేతలు ముందు నుంచే ధీమా వ్యక్తం చేస్తూ వచ్చారు. అందుకు అనుగుణంగానే ఢిల్లీ ప్రజలు ఈరోజు స్పష్టమైనటువంటి తీర్పును ఇవ్వటం జరిగింది. ఒకానొక దశలో ఆమ్ ఆద్మీ పార్టీ అదేవిధంగా బీజేపీ ఇద్దరూ కూడా చెరిసమానమైనటువంటి స్థానాలు సంపాదించుకున్నప్పటికీ ఢిల్లీ ప్రజలు ఇచ్చినటువంటి స్పష్టమైనటువంటి తీర్పుతో నలభై ఎనిమిది స్థానాలతో బీజేపీ, ఇరవై రెండు స్థానాలతో ఆమ్ ఆద్మీ పార్టీ సరిపుచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకానొక దశలో అంటే తొలిసారి అధికారాన్ని చేపట్టిన చేపట్టినప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్రంలో అనేక సంచలనమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చింది. ఢిల్లీలో ఆరోగ్యపరమైనటువంటి వ్యవహారంలో కానీ, అదే సందర్భంలో విద్యాపరమైనటువంటి వ్యవహారాల్లో కానీ అనేక సంస్కరణలు దేశవ్యాప్తంగా అమలు చేయాల్సినటువంటి సంస్కరణలు తీసుకొచ్చినప్పటికీ ఆ ఆ దిశగానే వాటిని కూడా కొనసాగించి ప్రజలకు మరింత చేరువై ఉంటే ఇప్పుడు ఆ విజయాన్ని కొనసాగించి ఉండేది. కానీ మద్యం కుంభకోణము, దాంతోపాటుగా లగ్జరియస్ స్థాయిలో సామాన్య కార్యకర్తగానే తాను ఉంటాను అని చెప్పి అంటూనే కోట్ల రూపాయల పెట్టుబడులతో కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి మహల్లు ఈ ఈ సందర్భంగా ప్రధాని ప్రధానంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి ప్రధానమైనటువంటి కారణాలుగా చెప్పుకోవచ్చు. దీంతో పాటు గత కొంతకాలంగా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజలతో కీలకమైనటువంటి సంబంధాలు తెగతెంపులు చేసుకుంది. కీలకమైనటువంటి సంబంధాలు తెంచుకొని కేవలం రాజకీయపరమైనటువంటి అంశాలకే చోటు ఇవ్వడంతో పాటు రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు చర్యలు తీసుకోవడం ఈ ఈ రకమైనటువంటి అంశాలకే ఎక్కువగా చోటిచ్చింది. దాంతోపాటుగా తొలి నుంచి కూడా ఉద్యమకారుడిగా వచ్చినటువంటి ఆమ్ ఆమ్ ఆద్మీ నేత అరవింద్ కేజ్రీవాల్ తొలి నుంచి కేంద్రంతో ఏ ఏ దశలో కూడా సఖ్యత ప్రదర్శించలేదు. ఏ దిశలో కూడా ఆ రకమైనటువంటి సానుకూల వాతావరణాన్ని కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఉండేటువంటి అనుబంధాన్ని కొనసాగించలేకపోయారు. దానివల్ల కేంద్రం నుంచి తీవ్రమైనటువంటి నష్టాన్ని కూడా చూడాల్సి వచ్చింది అనేది ఈ పదేళ్లలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల విషయంలో కానీ, అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఉండాల్సినటువంటి పూర్తి స్థాయి సహకారాన్ని కానీ కేజ్రీవాల్ పొందలేకపోయారు. తద్వారా అభివృద్ధికి దూరమయ్యారు అనేటువంటి విషయాల్లో ప్రజలు ఏకీ బీజేపీకి సంబంధించినటువంటి ప్రచారంతో ఏకీభవించారు. వీటితో పాటుగా కూటమికి సంబంధించి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నేతలు ఈసారి ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో కీలకంగా పాలు పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలుగుదేశం అధినేత చంద్రబాబు కూడా ఒక అసెంబ్లీ స్థానంలో ప్రధానంగా జిల్మిల్ ప్రాంతంలో ఉండేటువంటి తెలుగువారు ఎక్కువగా ఉంటారు. అక్కడ శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచి, అదేవిధంగా కర్నూలు, అనంతపురం జిల్లాల నుంచి వచ్చి పనిచేసేటువంటి తెలుగువారు ఎక్కువగా ఉంటారు. అక్కడ చంద్రబాబు చంద్రబాబుతో పాటుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, పలువురు కీలకమైనటువంటి నేతలు ఇక్కడ ప్రచారం నిర్వహించారు. ఆ స్థానాన్ని బీజేపీ దాదాపు ఇరవై ఐదు ఏళ్ల తర్వాత షాద్రా స్థానాన్ని బీజేపీ ఐదు వేలకు పైగా మెజారిటీతో గెలుచుకున్నట్లుగా ఎన్నికల సంఘం కొద్దిసేపటి క్రితం ప్రకటించింది. సో ఈ రకంగా చూసుకుంటే అవినీతి మరకలు ఎవరిపైతే ఉన్నాయో వారందరినీ ఈసారి ఢిల్లీ ప్రజలు పూర్తి స్థాయిలో ఇంటికి పంపించారు. చీపురు గుర్తుతో వచ్చినటువంటి ఆమ్ ఆద్మీకి అదే చీపురుతో ఢిల్లీ ప్రజలు ఊడ్చి పక్కన పడేశారన్నట్లుగానే విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అయితే వాస్తవానికి బీజేపీ టార్గెట్ అంతా కూడా ఆమ్ ఆద్మీ పార్టీని సింగిల్ డిజిట్కు పరిమితం చేయాలని చెప్పి భావించింది. ఆ విషయంలో మాత్రం అరవింద్ కేజ్రీవాల్ తన సత్తాను చూపించారు. డబుల్ డిజిట్కు పరిమితమైనప్పటికీ ఇరవై పదేళ్ల తర్వాత పన్నెండేళ్ల తర్వాత అధికారాన్ని కోల్పోవడంతో పాటు అవినీతి పూర్తి స్థాయి అవినీతి మరకలను ప్రజలు ధృవీకరించారని చెప్పి ఈ ఈ ఎన్నికల ఫలితాలు స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. Over to studio.